చిల్లర మాటలు మాట్లాడడం ఆపేసి హామీలు నెరవేర్చాలి: కేటీఆర్. మేడి పండు లాంటి బడ్జెట్ను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణలో ఇలాంటి నిరాశాజనకమైన బడ్జెట్ను ఇది వరకు ఎన్నడూ చూడలేదని పేర్కొన్నారు. 53,000 కోట్లతో 6 గ్యారంటీలను అమలు చేస్తామని దొంగ మాటలు చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చిల్లర మాటలు మాట్లాడడం మానేసి ప్రజలకు చేస్తామన్న హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. 6 గ్యారంటీలకు 1,25,000 కోట్లకు పైగా నిధులు అవసరమవుతాయని, బడ్జెట్లో కేటాయించింది ఎంతని ప్రశ్నించారు. కాంగ్రెస్ నాటకాలను ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. టీఎస్ తీసి టీజీ పెట్టడం చార్మినార్, కాకతీయ తోరణం తొలగింపు మార్పుకు శ్రీకారం చుట్టినట్లయిందన్నారు. బీఆర్ఎస్ను బొండపెట్టడం కాంగ్రెస్తో అయ్యే పని కాదని, ఇలాంటి వాళ్ళనెందరినో చూశామని పేర్కొన్నారు. కేసీఆర్ ఉన్నంతకాలం తెలంగాణ ప్రాజెక్టులను, హక్కులను కాపాడారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రానికి కేఆర్ఎంబీ ప్రాజెక్టులను అప్పగించిందని ఆరోపణ చేశారు.